దిక్కార స్వరం. మరి 70 ఏళ్ళ క్రితమే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆవిష్కరింపజేసినటువంటి మహనీయుడు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ ముచ్చర్ల సత్తన్న గారి మరి పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరుడు, గౌరవనీయులు మా వరంగల్ ముద్దు బిడ్డ సత్యన్న పోరు బిడ్డ మరి పృథ్వీ గారికి, అదేవిధంగా విమలక్క గారికి, వెంకటేష్ గారికి, విఠలన్న గారికి, శంకరన్న గారికి, మా గద్దరన్న వారసులందరికీ, కళా సోదరులకు, అదేవిధంగా విమలక్క, సీనన్న, వరంగల్ రవన్న, చిన్న గద్దరన్న, సీనన్న, ఇంకా అందరూ మా కళాకారులకు అందరికీ, ముఖ్యంగా గద్దరన్న, విమలక్క సాహిత్యలో ఎంతోమంది ఎన్నో పాటలు పాడుతూ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ ప్రజల యొక్క భావాన్ని పెద్ద ఎత్తున పల్లెలకు తీసుకెళ్ళి మరి తెలంగాణ రావడానికి కారణమైనటువంటి ముచ్చర్ల సత్యన్న కాడి నుంచి మొదలు పెడితే ఈ వేదిక మీద ఉన్న ఎంతోమంది మహనీయులు, అదేవిధంగా సభలో కూర్చున్నటువంటి సోదరులు, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాస్తవానికి అంటే ఎంత గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు అనేది సత్యన్న గారి బుక్ చూసిన తర్వాత మాకు అర్థమైంది. నాకు కూడా అంటే సత్యన్న పేరు విన్నాము, ఆయన మాజీ మంత్రిగా మంచి పేరున్న వ్యక్తిగా, కానీ తెలంగాణ కోసం ఇంత ఉద్యమాన్ని చేసిండు. ఆనాడే ఆయన ఆవేదనను, ఆలోచనను, ఆశయాన్ని ఏ రకంగా కథల రూపంలో, కవితల రూపంలో, పాటల రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలంగాణ భావాన్ని ఏ రకంగా వ్యాపింపచేసిండు అనేది మొన్న పృథ్వీ అన్న బుక్ ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి. వాళ్ళ వారసత్వం అంటే వారి ఆశయాన్ని మనము పదిలంగా కాపాడి 10 తరాలకు అందించి వారి యొక్క నిజాయితీని, వారి యొక్క నిబద్ధతను, పోరాటాన్ని, ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా 10 కాలాల పాటు మరి ఉండే విధంగా ఇందాక ఇప్పుడే విఠలన్న చెప్పినట్టుగా ఖచ్చితంగా అలాంటి ఒక పంచాయతీరాజ్లో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, వారి యొక్క పని విధానం, ఆనాడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లా గ్రామాలు అభివృద్ధి చెందుతాయో చెప్పినటువంటి సత్యన్న పేరు మీద ఖచ్చితంగా ఒక మంచి స్టడీ సర్కిల్ లాంటిది తీసుకురావడం కోసం మేము కూడా ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడతాం. అట్లనే ఓరుగల్లు బిడ్డ కాబట్టి ఓరుగల్లులో కూడా ఏదైనా ఒక ప్రముఖమైనటువంటి ప్రాంతానికి కానీ లేకుంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదా ఏదైనా ఇప్పుడే అనుకున్నాము ఏదైనా ఒక మంచి దానికి పేరుండే విధంగా మనం ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కొంతమంది అంటే చాలామందిని కళాకారులను గుర్తించారు. అందులో కొంత ఇట్లాంటి ప్రముఖులు రాకపోవడం అనేది, ఎందుకంటే అక్కడ అంటే ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఇచ్చినటువంటి మరి రిపోర్టు లేదా ఇంకా ఏమైందనేది నేను కూడా ఆ కమిటీలో లేదు, కానీ ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు తెలుసు ఈ మధ్యకాలంలో మరి పోరాట యోధుల పేర్లు చాకలి ఐలమ్మ గారి పేరు కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కానీ, రావి నారాయణ రెడ్డి గారి పేరు కానీ యూనివర్సిటీలకు వివిధ మరి చోట్ల వారి పేరును కూడా మనం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా సత్యనారాయణ గారు చనిపోయినప్పుడు, సత్యన చనిపోయినప్పుడు నేను కూడా వారింటికి అప్పుడు మరి మేమందరం మన ముఖ్యమంత్రి గారు మేమంతా ఆ రోజు మేము వెళ్ళడం జరిగింది. కానీ వారికి ఈ యొక్క చరిత్ర, ఈ పూర్తి వివరాలు నేను కూడా ఖచ్చితంగా తీసుకొని వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గద్దరన్నతో కూడా వారికి ఉన్న పరిచయం మూలంగా లాస్ట్ ఇయర్ ఇక్కడ గద్దరన్న గారి యొక్క వర్ధంతి జరిగినప్పుడు మరి అనేక మంది వ్యతిరేకించిన, రకరకాల వాళ్ళు రకరకాల కామెంట్ చేసిన, ఖచ్చితంగా ఆ రోజు చనిపోయినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం వారి కోసం కొంత స్థలం ఏర్పాటు కానీ, మరి అక్కడి నుంచి గద్దరన్న యొక్క పాటల వారసత్వాన్ని మరి వెన్నెలకు సాంస్కృతిక సారథిగా ఇచ్చి మరి ఆ రూపాన్ని పబ్లిక్లో పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ ఇచ్చేటువంటి సజెషన్స్ చాలా వివరంగా మీరు మాట్లాడినరు. మీలో అంటే మీరు పడ్డ అంటే ఆయన సత్యన్నతో ఉన్నటువంటి అనుబంధం కూడా మీరు వ్యక్తం చేయడం జరిగింది. కొంచెం నాకు పరిచయం డైరెక్ట్గా లేకున్నా వారి ఆశయాలతోటి, వారి ఆలోచనతోటి, వారి విధానాలతోటి, వారి ధిక్కార స్వరం వెలుగులో మేము కూడా తెలియకుండానే ఆయన బాటలో నడిచినటువంటి వాళ్ళంగా, మా ఓరుగల్లు పోరు బిడ్డగా, మా అందరికీ ఆదర్శవంతమైనటువంటి నేతగా, తెలంగాణ కోసం వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడిగా ఖచ్చితంగా వారికి దక్కాల్సినటువంటి గుర్తింపు వారి యొక్క జీవిత చరిత్ర పుటలలో ఉండే విధంగా నా వంతుగా నేను తప్పకుండా కృషి చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి